ఈ వీడియోలో మనం ఇంగ్లీష్ లాంగ్వేజ్లోని కొన్ని స్మాల్ సెంటెన్సెస్ గురించి తెలుసుకుందాము. Be active, చురుకుగా ఉండు. Be active, చురుకుగా ఉండండి. Sleep there, అక్కడ పడుకో. Sleep there, అక్కడ పడుకోండి. Drive carefully, జాగ్రత్తగా నడుపు. Drive carefully, జాగ్రత్తగా నడపండి. Behave yourself, మర్యాదగా ప్రవర్తించు. Behave yourself, మర్యాదగా ప్రవర్తించండి. But why, కానీ ఎందుకు? But why, కానీ ఎందుకు? Forgive me, నన్ను క్షమించు. Forgive me, నన్ను క్షమించండి. Remind me, నాకు గుర్తు చేయి. Remind me, నాకు గుర్తు చేయండి. Be polite, మర్యాదగా ఉండు. Be polite, మర్యాదగా ఉండండి. Why not, ఎందుకు లేదు? Why not, ఎందుకు లేదు? Come back, వెనుకకు రా. Come back, వెనుకకు రండి. Join us, మాతో కలువు. Join us, మాతో కలవండి. She cried, ఆమె ఏడ్చింది. She cried, ఆమె ఏడ్చింది. She smiled, ఆమె నవ్వింది. She smiled, ఆమె నవ్వింది. Be careful, జాగ్రత్తగా ఉండు. Be careful, జాగ్రత్తగా ఉండండి. Forget it, ఇది మర్చిపో. Forget it, ఇది మర్చిపోండి. Who said, ఎవరు చెప్పారు? Who said, ఎవరు చెప్పారు? Drink slowly, మెల్లగా త్రాగు. Drink slowly, మెల్లిగా త్రాగండి. Write down, రాసుకో. Write down, రాసుకోండి. Punish him, అతనిని శిక్షించు. Punish him, అతనిని శిక్షించండి. Come tomorrow, రేపు రా. Come tomorrow, రేపు రండి. Sit quietly, నిశ్శబ్దంగా కూర్చో. Sit quietly, నిశ్శబ్దంగా కూర్చోండి.
Keep clapping. చప్పట్లు కొడుతూ ఉండు. Keep clapping. చప్పట్లు కొడుతూ ఉండండి. Call me. నాకు ఫోన్ చెయ్యి. Call me. నాకు ఫోన్ చెయ్యండి. Give something. నాకు ఏదైనా ఇవ్వు. గివ్ గివ్ సంథింగ్. నాకు ఏదైనా ఇవ్వండి. Thank you for watching this video.